ఆస్ట్క్ పదో తరగతి విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం. అమరావతి పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆప్స్రిక్ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందించనుంది. మార్చి పదిహేడు నుండి ముప్పై ఒక్క వరకు పరీక్షలు ఉన్న రోజుల్లో విద్యార్థులు హాల్ టికెట్ చూపించి రాష్ట్ర వ్యాప్తంగా ఆప్స్రిక్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ప్రయాణ విధానం ఆస్ట్క్ విద్యార్థుల ప్రయాణాన్ని సులభతరం చేయడానికి ఈ సౌకర్యాన్ని అందిస్తోంది. డొట్ ఎవరు ప్రయోజనం పొందవచ్చు? ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు చెందిన పదో తరగతి విద్యార్థులు, పరీక్షా కేంద్రాలకు వెళ్లే పరీక్ష అనంతరం తిరిగి ఇంటికి వచ్చే విద్యార్థులు ఏ బస్సుల్లో ప్రయాణించవచ్చు? పల్లె వెలుగు, అల్లాపల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సులు ప్రయాణం ఎలా చేయాలి? హాల్ టికెట్ తప్పనిసరిగా తీసుకురావాలి. డొట్ కండక్టర్కు హాల్ టికెట్ చూపించాలి. టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆప్స్రుక్ అధికారుల ప్రకటన. ఆప్స్రుక్ అధికారులు విద్యార్థులకు ఈ సౌకర్యాన్ని అందించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కండక్టర్లు హాల్ టికెట్ పరిశీలించి అర్హులైన విద్యార్థులను ఉచితంగా ప్రయాణించేందుకు అనుమతించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులకు ప్రయోజనాలు: ప్రయాణ ఖర్చు తగ్గింపు, గ్రామీణ పట్టణ ప్రాంతాల విద్యార్థులకు ప్రయోజనం, పరీక్షా కేంద్రాలకు సమయానికి చేరుకునే అవకాశం, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు మేలైన అవకాశం. ప్రభుత్వ లక్ష్యం విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు రాయడానికి ప్రభుత్వం విద్యారంగాన్ని ప్రోత్సహిస్తూ ఉచిత ప్రయాణాన్ని అందిస్తోంది. ఈ నిర్ణయం విద్యార్థుల భవిష్యత్తుకు మేలు చేయనుందని అధికారులు తెలిపారు. తాజా సమాచారం కోసం ఇలాంటి మరిన్ని విద్య, ప్రయాణ సంబంధిత తాజా వార్తల కోసం మా Abhi Tv NEWS ఛానల్ను ఫాలో అవ్వండి.